Hii friends, ఈ వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసేటప్పుడు మనం upperchest తీసుకోవాలా లేదా middlechest తీసుకోవాలా, అలాగే మనం ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం front part క్లాత్ కరెక్ట్గా ఇస్తూ ఫ్రంట్ పార్ట్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు లేదా తక్కువగా ఉన్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ ఎందుకు వస్తుంది, గ్యాప్ రాకుండా మనం ఫ్రంట్ పార్ట్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో త్రీ డాట్స్ కాకుండా ఫోర్ డాట్స్ని మనం మార్కింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు పదహారు ఇంచులు, upperchest నలభై రెండు, middlechest నలభై నాలుగు, నడుము లూజ్ ముప్పై ఏడున్నర, ఆర్మ్ హోల్ లూజ్ పది ఇంచులు, హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర, హ్యాండ్ లూజ్ ఏడించులు, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్, బ్యాక్ నెక్ డీప్ తొమ్మిదిన్నర ఇంచెస్తో ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గ్రీన్ కలర్ క్లాత్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో నార్మల్ పాదంతో ఖర్చులు కనిపించకుండా ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ ఒకటి పాయింట్ రెండు ఐదు అంటే ఒకటి పావు మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్, అందువల్ల నేను ఒకటి పావు మీటర్ కాటన్ లైనింగ్ నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాము. అందువల్ల బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున నీట్గా అంటే టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much friends. Next వీడియోలోకి వెళ్దామా. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు కదా, ఖర్చు కోసం నేను వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అంటే టోటల్గా ఖర్చుతో సహా పదిహేడు ఇంచులకి ఇలా క్రింది వైపు నుంచి కరెక్ట్గా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే మీరు అడిగిన డౌట్స్ మీరే మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ upperchest మాత్రమే తీసుకోవాలి. middlechest ఎక్కువగా ఉంది కదా, middlechest తీసుకోవాలేమో, upperchest తీసుకుంటే బ్లౌజ్ టైట్ అయిపోతుందేమో అనుకుంటారేమో ఫ్రెండ్స్. కానీ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు upperchest మాత్రమే తీసుకోవాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ upperchest నలభై రెండు ఇంచులు కదా, నలభై రెండు ఇంచుల్లో నాలుగో భాగం పదిన్నర ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే మార్కింగ్ వేస్తున్నానో సేమ్ అదే విధంగా పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చుని మార్కింగ్ చేయట్లేదు, ఎందుకంటే బాడీ మీద తీసుకున్న కొలతలు చూపిస్తున్నాను. ఇక్కడ upperchest నలభై రెండు ఇంచులు కదా, అంటే నాలుగో భాగం పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. గమనించారా ఫ్రెండ్స్? ఇక్కడ కరెక్ట్గా పదకొండు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. చూసారా, ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి సేమ్ అదే మార్కింగ్ క్రింది వైపును కూడా మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చాను కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం బాడీ మీద తీసుకున్న కొలతలకి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ టైట్గా వేసుకోలేం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లూజింగ్ ఇవ్వాలన్నమాట. అడుగుతూ ఉన్నారు కదా, మీరు ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నారా లేదా one and half inch add చేస్తున్నారా అని. అందువల్ల మీకు కన్ఫ్యూజన్ లేకుండా నేను బాడీ మీద తీసుకున్న కొలతలు కరెక్ట్గా తీసుకొని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మామూలుగా నేను ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ యాడ్ చేస్తాను, కానీ ఈ కస్టమరు ఖర్చు దగ్గర కొంచెం ఎక్కువ ఇవ్వండి అంటే నేను లావు వస్తూ తగ్గుతూ ఉంటాను, అందువల్ల కొంచెం ఎక్స్ట్రా ఇవ్వండి అన్నారు. అందువల్ల నేను ఖర్చు దగ్గర ఎక్స్ట్రాగా రెండు ఇంచులు యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఏడున్నర ఇంచెస్ కదా, ముప్పై ఏడున్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. అంటే నడుము లూజ్ దగ్గర డాట్స్ కోసం ఖర్చు సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ డాట్స్కి క్లాత్ లేదు అంటే నడుము లూజ్కి చెస్ట్ లూజ్ ఇంచుమించుగా సమానంగా ఉంది అని అనిపిస్తే మనం ఖర్చు కోసం ఎక్స్ట్రాగా క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. అందువల్ల ఇక్కడ ముప్పై ఏడున్నర ఇంచెస్లో నాలుగో భాగం ఇలా టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాల్కులేటర్ అయినా వేసుకోండి. ఇలా ప్లేస్ చేస్తే తొమ్మిది పాయింట్ మూడు గీతలు వస్తుంది. అంటే నాలుగు గీతలు ఇంచుమించుగా, అంటే తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. చూసారా, ఇలా ఒక గీతని వదిలేస్తే తొమ్మిదిన్నర ఇంచెస్కి నడుము లూజ్ అయితే వస్తుందన్నమాట. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే ఇక్కడ ఇంచుమించుగా ఒకటిన్నర ఇంచెస్ వరకు ఉంది ఖర్చు. నెక్స్ట్ నేను ఎక్స్ట్రాగా రెండు ఇంచులు ఖర్చు ఇచ్చాను కదంటే మూడున్నర ఇంచెస్ వరకు ఖర్చు ఉంది. అంటే నాకు డాట్స్లోకి పోను, సైడ్ జాయింట్లో కూడా ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఎక్స్ట్రాగా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడ నడుము లూజ్ని చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ని డ్రా చేశాను. అందువల్ల ఇక్కడ నాకు ఖర్చుకి ఒకటిన్నర ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి డాట్స్ కోసం క్లాత్ అయితే సరిపోతుంది. కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇలా వాళ్ళ బాడీ తీరును బట్టి మనం బ్లౌజ్ని మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కస్టమర్ ఒంటి తీరును బట్టి మనం ఈ ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ కస్టమర్ బాగా లావుగా ఉంటారు కానీ షోల్డర్ బ్రాడ్గా లేదనమాట. షోల్డర్ వచ్చేసి చిన్నదిగా ఉంది. అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్కి ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేశాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ కావాలన్నారు. ఇక్కడ పావు ఇంచు ఖర్చు ఇచ్చానమాట, అంటే మనకి మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి షోల్డర్ స్ట్రాప్ రెండున్నర ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ వచ్చిందనమాట. బాగా లావుగా ఉన్నారు కదా అని చెప్పి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు ఇవ్వకూడదు ఫ్రెండ్స్. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ తొమ్మిది ఇంచులు మాత్రమే కావాలన్నారు. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా రెండు పావు ఇంచెస్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇక్కడ రెండు పావు అయినా మార్క్ చేసుకోండి, లేదా రెండున్నర ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. అంటే నెక్ క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇస్తే బాగుంటుంది కాబట్టి మీరు రెండున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపు నుంచి ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ని నేను బ్రాకెట్ నెక్ అంటాను ఫ్రెండ్స్, మీరు ఏ నెక్ అంటారో కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ ఈ బ్రాకెట్ నెక్ కోసం ముప్పావు ఇంచి బ్రాడ్ ఇస్తున్నాను అనమాట. ఈ కస్టమర్కి ఎక్కువ బ్రాడ్ నెక్స్ ఇష్టపడరు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ బ్రాడ్ కావాలన్నా తీసుకోవచ్చు. నెక్ డీప్ కూడా మీ ఇష్టం అన్నమాట. మీకు నెక్ డీప్ కావాలన్నా తీసుకోండి, అలాగే బ్రాడ్ కావాలన్నా తీసుకోండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. అందువల్ల నేను ముప్పావు ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇచ్చేసి ఇలా బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేశాను. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఈ బ్రాకెట్ నెక్కి ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేస్తున్నారు కదా, ఎలా స్టిచ్ వేశారు అని అడిగారు. నేను స్టిచ్చింగ్ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి ప్రొఫెషనల్గా ఎక్కడా ఖర్చులు కనిపించకుండా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నేను నీట్గా స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర పది ఇంచుల ఆర్మ్ హోల్ లూజ్ ఉందన్నమాట. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు పది ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ ఉంది. అందువల్ల ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ లేదా చంక డౌన్ ఆరు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్క్ చేశాను. ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు మిడిల్లో ఇలా ఎందుకు మార్క్ చేస్తున్నారు అని. మీరు ఈజీగా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటారు అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బిగినర్స్కి ఒకేసారి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా, టైలరింగ్ అంటే ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈజీగా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటారనే ఉద్దేశంతో ఇలా మిడిల్లోకి మార్క్ చేశాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశాను కదా, ఆ కర్వ్ క్రింది వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థమవుతుందో లేదో ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఇలా పది ఇంచులకి మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇలా నీట్గా మనం డ్రా చేసిన లైన్కి క్రింది వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పది ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే మనకి చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదనమాట. ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ మీకు మ్యాచ్ అవ్వలేదు అని అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకొని ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి చంక దగ్గర లూజ్ అనేది రాదు, షోల్డర్ అసలు డ్రాప్ అవుదన్నమాట. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ కానీ అలాగే షోల్డర్ స్ట్రాప్ కానీ నెక్స్ట్ నెక్ డీప్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. ఓన్లీ బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వడం ఒక్కటే మన చాయిస్ కాబట్టి కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఎక్కడ నెక్స్ బ్రాడ్ లేకుండా, అంటే వాళ్ళ ఇష్టం అనమాట. నెక్ బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్గా డిజైన్ చేయాలి, డీప్గా కావాల్సిన వాళ్ళకి డీప్గా డిజైన్ చేయాలన్నమాట. ఇలా ఫిట్టింగ్ మాత్రమే కరెక్ట్గా వచ్చేలా మనం మార్కింగ్ ఇవ్వాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత షేప్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ నెక్ని నేను బ్రాకెట్ నెక్ అంటాను, మీరు ఏ నెక్ అంటారో నాకు కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా అంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా నేను ప్లేస్ చేస్తున్నాను క్లాత్ని. అంటే ఒక సైడ్ జాయింట్ వచ్చేలా మనకి కరెక్ట్గా క్లాత్ సరిపోతుందా లేదా ఫోల్డింగ్ని కొంచెం అటు ఇటు మూవ్ చేయాలా అనే దానికి చెక్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకుంటే ఖర్చుకి నాకు కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఫోర్ సైడ్స్ జాయింట్ వేసుకోకుండా ఒక్క సైడు మాత్రమే జాయింట్ వేసుకునే దానికోసం ఇలా చెక్ చేశాను అనమాట. క్రింది వైపున ఫోర్ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చు కోసం, అంటే నేను క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు సరిపోతుంది. అంటే హ్యాండ్ పొడవు తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున పై వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. తొమ్మిది ముప్పావు ఇంచెస్కి ఒక ఇంచ్ కలిపితే పది ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా హ్యాండ్ క్రింది వైపు నుంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఖర్చుతో సహా పై వైపు కూడా మార్కింగ్ వేసుకోవాలి. పది ముప్పావు ఇంచెస్కి ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, అందువల్ల హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఏ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజును బట్టి షోల్డర్ని అలాగే నెక్ విడ్త్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో చార్ట్ రూపంలో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఎండ్ స్క్రీన్లో అయినా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ డౌన్ని త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఏడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఖర్చు కోసం నేను రెండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళు ఖర్చు దగ్గర క్లాత్ ఎక్కువ కావాలన్నారు, అందువల్ల రెండు ఇంచులకి మార్క్ చేశాను. నెక్స్ట్ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ షోల్డర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ పది ఇంచులు కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది ముప్పావు ఇంచెస్కి ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను అనమాట. ఇవి నేను కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేస్తున్నాను కదా, ఇవన్నీ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అంటారు. అందువల్ల ఇక్కడ టక్స్ ఇచ్చేస్తే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేస్తే బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్రింది వైపున లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్స్ని మార్కింగ్ చేసుకుంటే ఖర్చు కోసం ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్తో ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ పార్ట్కి నాకు జాయింట్ వస్తుంది. ఇక్కడ ఒకటి పావు మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. ఇక్కడ నేను హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేశాను అంటే ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వస్తుంది అనమాట. అందువల్ల హ్యాండ్స్ పార్టే కదా, లైనింగ్ క్లాతే కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వచ్చినా పర్వాలేదని హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వచ్చేలా కట్ చేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేస్తాం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వలన ఫ్రంట్ పార్ట్కి క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే ఫోర్ డాట్స్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేయడం కోసం ఇలా టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా మిడిల్లో ముప్పావు ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం హ్యాండ్స్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్లో ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాదు, అలాగే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా మీరు లోతుని డ్రా చేయడం రాకపోతే నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని చాలా ఈజీగా మీరు లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని మిడిల్లో ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ లోతు అనేది సరిపోతుంది అనమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా లోతు అనేది ఇంత నీట్గా రావాలన్నమాట. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్గా క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. వీలైనంత వరకు క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రాస్ కరెక్ట్గా మనం ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత front part నెక్ దగ్గర అంటే బ్యాక్ పార్ట్ నెక్ కంటే front part నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి front part నెక్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఆ విధంగా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి క్రింది వైపుకు ఉంటుంది కాబట్టి పై వైపుకి నెక్ని కరెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం మనం నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే మనకి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ విడ్త్ రెండు పావు ఇంచెస్ కదా, రెండు పావు ఇంచెస్కి పై వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే నెక్ అనేది బ్రాడ్ అయిపోతుంది అనమాట. కాబట్టి కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి ఇలా పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఇలా పైకి లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ అన్నీ మీకు నీట్గా కనిపించడం కోసం ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అప్పుడే front part అనేది చాలా నీట్గా వస్తుంది. front part పొడవు మాత్రం కస్టమర్ బాడీకి తగినట్టుగా మార్కింగ్ వేయాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉంటే మనం upperchest, లోయర్ చెస్ట్ తీసుకుంటాం కదా, అప్పుడు మనం చెస్ట్ ఎక్కడ వరకు ఉంది అనేది కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా అక్కడికే మనకి front part పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాడీ మీద front part పొడవు తీసుకున్నప్పుడు చెస్ట్ క్రిందికి టేప్ని ప్లేస్ చేసినప్పుడు అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కూడా ముప్పావు ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ముప్పావు ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. front part నెక్ డీప్ని మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని front part నెక్ డీప్ ఏడున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని మార్కింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి అంటే మార్కింగ్ ఇచ్చాను కదా పావు ఇంచి పై వైపుకి, అక్కడ నుంచి వన్ ఇంచుకి కానీ లేదా ఒకటి పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. నేను ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. బ్రాడ్ అనేది మీకు ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ తీసుకోండి. ఈ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతోనే బ్రాడ్ని మార్క్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ కస్టమర్కి ఎక్కువ బ్రాడ్ అనేది ఇష్టం ఉండదు, అందువల్ల నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతో front part నెక్ని అయితే మార్క్ చేశాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర నాలుగున్నర ఇంచెస్కి కరెక్ట్గా క్లాత్ని తీసుకోవాలి. చూసారా, ఇక్కడ ఖర్చుతో సహా మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఇలా క్రింది వైపున టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలియడం కోసమే ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేస్తామన్నమాట.
ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేశాం కదా, కరెక్ట్గా ఇక్కడే షేప్ బెల్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఓన్లీ షేప్ బెల్ట్ కోసం మనకి మార్కింగ్ చేస్తున్నాం. అంటే కరెక్ట్గా front part క్రింది వైపున షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలియడం కోసమే అన్నమాట. ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ middlechest నలభై నాలుగు ఇంచులు కదా, అంటే మనం ఫ్రంట్ పార్ట్లో అపెక్స్ పాయింట్ లేదా నిప్పల్ పాయింట్ అంటారు కదా, ఆ పాయింట్కి వన్ ఇంచ్ క్రిందికి మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు front part చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పన్నెండున్నర ఇంచెస్కి పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఇలా పన్నెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి middlechest నలభై నాలుగు ఇంచులు కదా, నలభై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం పదకొండు ఇంచులు అవుతుంది కదా, కరెక్ట్గా పదకొండు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా బాడీ మీద కొలతలు తీసుకున్నప్పుడు middlechest నలభై నాలుగు ఇంచులు, అంటే ఇక్కడ ఖర్చు కోసం ముప్పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా రెండు ఇంచుల ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ వచ్చేసి ఒకటి correct body fitting point, second వచ్చేసి ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. కరెక్ట్గా middlechest నలభై నాలుగు ఇంచులు అంటే పదకొండు ఇంచులకి మార్కింగ్ ఇవ్వకూడదు, ఖర్చు కోసం ఇక్కడ ముప్పావు ఇంచు అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. బాడీ మీద తీసుకున్న కొలతలతో కరెక్ట్గా మనం కట్ చేస్తే మరీ టైట్గా అయిపోతుంది అనమాట బ్లౌజ్. అందువల్ల కొంచెం ఖర్చులు ఇచ్చేస్తే బ్లౌజ్ వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ front part పొడవుని మార్క్ చేసేటప్పుడు పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా పద్నాలుగున్నర లేదా పద్నాలుగు ముప్పావు ఇంచెస్కి front part పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ క్రింద మనం మార్కింగ్ తీసుకున్నప్పుడు వచ్చిన మెజర్మెంట్కి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ క్రింది వైపుకి ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. కరెక్ట్గా నేను పద్నాలుగు ముప్పావు ఇంచెస్కి front part పొడవుని మార్క్ చేశాను. ఈ మార్కింగ్ని ఇలా స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫోర్త్ డాట్ కోసం ముప్పావు ఇంచ్ అనేది ఈ రెండించుల క్రిందికి మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది, front part ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ షోల్డర్ మిడిల్లోంచి ఇలా స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవచ్చు, లేదా నాలుగు పావు లేదా నాలుగున్నర ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉండడం వలన ఇలా మార్క్ చేసుకొని టూ సైడ్స్ ఇక్కడ విడ్త్ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉండడం వలన ఫస్ట్ డాట్ విడ్త్ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్నాను. అంటే త్రీ ఇంచెస్కి ఫస్ట్ డాట్ అనేది టూ సైడ్స్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా మార్కింగ్ వేసుకున్న ఈ త్రీ మార్కింగ్స్ని టచ్ అయ్యే విధంగా ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై ఏడున్నర ఇంచెస్ కదా, నాలుగో భాగం తొమ్మిది మీద నాలుగు గీతలు వస్తుంది. అంటే సపోజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ అనుకోండి. ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని క్లాత్ వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడించులు ఉంది కదా, ఈ మూడించుల్ని వదిలేసి మనకి కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడికి వస్తుంది కదా, కరెక్ట్గా ఖర్చు కోసం ఇక్కడ నేను రెండించులు మార్కింగ్ ఇచ్చాను కదా, కరెక్ట్గా రెండించులకి ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలన్నమాట. ఈ త్రీ మార్కింగ్స్ టచ్ అయ్యే విధంగా క్రాస్గా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నారు అంటే మీకు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మిడిల్లో అస్సలు గ్యాప్ అనేది రాదు. అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అస్సలు ఫ్రంట్ పార్ట్ అనేది క్రిందికి జారకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని ఈ విధంగా కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ని ప్రెస్ చేసినట్టు రాకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. చెస్ట్ క్రిందికి జారకుండా చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం పావించి ఖర్చు కూడా ఇక్కడే ఇచ్చేసాము అంటే మనకి ఈ సైడ్ జాయింట్లోంచి క్లాత్ తీసుకోకుండా ఈ ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్కి హుక్స్ బెల్ట్కి పావించి క్లాత్ అనేది ఇక్కడే ఇస్తే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకే కాదు ఫ్రెండ్స్, తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. Shape belt front part chest క్రింద మాత్రమే రావాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ మరీ ప్రెస్ చేసినట్టుగా టైట్గా పట్టేసినట్టుగా ఇవ్వకూడదనమాట. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest తక్కువగా ఉన్న వాళ్ళకి చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అలాగే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఒక ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ పొడవుగా రావడం, ఒక ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ షార్ట్ అయిపోవడం, అలాంటి డిఫెక్ట్స్ అనేది రాదనమాట. కటింగ్లో మీరు ఎంత ఖర్చులైతే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా మంచి మంచి టిప్స్తో వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా కటింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇన్విజిబుల్గా ఈ బ్లౌజ్కి ఎలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు front part చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. front part చెస్ట్ని అదిమేసి టైట్గా, అంటే ఫ్రంట్ పార్ట్ని నొక్కినట్టుగా షేప్ బెల్ట్ ఇవ్వకూడదు. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి అని అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేశాం కదా, అక్కడ గ్యాప్లో ఎంత క్లాత్ అయితే ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి పదున్నర ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి లేదా వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోండి, మీ ఇష్టం అనమాట. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ పదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం నేను పదకొండు ఇంచులకి ఇలా మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పదకొండు ఇంచులు కదా, పదకొండు ఇంచులకి కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న దగ్గర ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో నోట్ చేశాను కదా. నాకు ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచులు వచ్చింది కదా. ఖర్చు కోసం మీరు వన్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి. మీరు ఇక్కడ ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును స్టిచ్చింగ్లో తీసుకోవాలి. ఇక్కడ నాకు మూడు ఇంచులు కదా, ఖర్చు కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ ఖర్చు కోసం రెండున్నర ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే లాస్ట్లో టూ ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా క్రాస్గా ఈ షేప్ బెల్ట్ని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా front part చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ వేయాలి. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. అలాగే షేప్ బెల్ట్ అనేది front part షేప్ని కరెక్ట్గా పట్టి ఉండడానికి కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే front part క్రిందికి జారకుండా షేప్ అనేది గట్టిగా పట్టుకుని ఉంటుందన్నమాట. అందువల్లే దీన్ని షేప్ బెల్ట్ అంటారు. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ని ఇచ్చేసామంటే మనకి లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇలా మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ పన్నా ఎక్కువగా ఉంది, ఎక్కడ జాయింట్స్ రాలేదు. అలాగే ఇక్కడ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ నిల్చుని ఉన్నాయి కదా, అందువల్ల బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ హ్యాండ్స్ పార్ట్కి కానీ ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా కట్ చేసుకోవాలి. అందువల్ల ఇలా ప్లేస్ చేసుకుని టూ సైడ్స్ జాయింట్ రాకుండా ఇలా చెక్ చేసుకొని ఇలా నీట్గా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేసుకున్నాను. Next back part front part ఇలా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి ఈ ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా చెక్ చేసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు టూ are three layers వేసుకొని స్టిచ్ వేసుకుంటే షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. front part ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే ఉందో కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు షేప్ బెల్ట్కి క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను అనమాట. సేమ్ పై వైపున కూడా క్లాత్ ఉంది కాబట్టి ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఇక్కడ కూడా నాకు ఇంకో షేప్ బెల్ట్ అయితే వస్తుందన్నమాట. టూ లేయర్స్ క్లాత్ అలా చుట్టూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇన్విజిబుల్గా షోల్డర్ దగ్గర కూడా జాయింట్ స్టిచ్ అనేది కనిపించకుండా, మీరు అడిగారు కదా, బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్కి, ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా ప్రొఫెషనల్ స్టైల్లో ఖర్చులు కనిపించకుండా ప్రొఫెషనల్ స్టైల్లో ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా ఈ గ్రీన్ కలర్ క్లాత్తో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.